కొత్త కొత్త రోగాలు ఫోన్లో చెప్తారు చాలామంది, మ్యామ్ నాకు ఐటీపీ ఉంది, నాకు ఎస్ఎల్ఈ ఉంది, నాకు షార్ట్ ఫామ్స్లో ఏదో బిరుదిచ్చినట్టు రోగాల పేర్లని ప్రజలు చెప్పుకుంటున్నారు. ఫుల్ ఫామ్ ఏమంటే వాళ్ళకి తెలియదు, పాపం ఏదో రిపోర్ట్లతో వాళ్ళకి ఇది ఇచ్చారు, అదేమో బిరుదు అనేలాగా చెప్పుకుంటున్నారు ప్రజలు. కొత్త కొత్త రోగాలు రోజు రోజు బయటకు వస్తున్నాయి. నిజంగా ఇవి బాగు కాని రోగాలా? నిజంగా దీని నుంచి మేము దూరం రాలేమా? నిజంగా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ WHO ఏం చెప్పారు, ఈ నంబర్స్ అన్నీ డబల్ అవుతున్నాయి అంటే నెక్స్ట్ జనరేషన్ మా పిల్లల్లో ఇద్దరిలో ఒకరికి బీపీ ఉన్నే ఉంటుంది, ఇద్దరిలో ముగ్గురులో ఇద్దరికి షుగర్ ఉన్నే ఉంటుందని స్టాటిస్టిక్స్ చెప్తుంది. ఇది అవసరమా? ఈ రోగాలు లేకుండా ఉండలేమా అనేది ప్రశ్న. ట్యాబ్లెట్లు మింగకుండా జీవితం లేదా అనేది అడగాల్సిన ప్రశ్న. సో ఇప్పుడే మాకు అర్థమైంది ఏంటి, ఈ కంపెనీల విషవర్తులంలో ఉన్నాం కాబట్టి ఈ రోగాలకి మేము we have fallen prey to these diseases. ఇవన్నీ life style డిసీజెస్ అని పేరే చెప్తుందంటే ఈ లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేసుకుంటే ఖచ్చితంగా ట్యాబ్లెట్ల నుంచి, ఈ రకమైన రోగాల నుంచి దూరంగా రాని వాళ్ళు ఉండొచ్చు, వచ్చిన వాళ్ళు కూడా రివర్స్ చేసుకోవచ్చు అనేదాన్ని ఇంతవరకు చాలా చాలా మంది చేసి చూయించి ఎన్నో ఆ ఆధారాలతో కాన్ఫిడెన్స్తో నేను మీకు ఈ విషయాల్ని చెప్పగలుగుతున్నాను. ఒక్కరు ఇద్దరు కాదు, చాలా చాలా మంది షుగర్ని బాగు చేసుకున్నారు. గ్యాంగ్రీన్ అయ్యి వేలు తీసేయాలని వచ్చిన పరిస్థితి ఉన్నంత షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా నార్మల్ కాలుతో ఆరాంగా నడుస్తున్నారు. కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుంది, ఇంకా మీరు ట్రాన్స్ప్లాంట్ లిస్ట్లో పేరు వేసుకోండి అన్న వాళ్ళు డయాలిసిస్ కూడా లేకుండా బాగున్నారు. లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలి, మీ లివర్ ఫెయిల్యూర్ అయిపోయింది అన్న వాళ్ళు ఐదారు సంవత్సరాలుగా నార్మల్ లివర్ రిపోర్ట్స్తో ఉన్నారు. హార్ట్ అటాక్కి మీకు ఆపరేషన్ చేయాలి, స్టెంట్లు వేయాల్సి వస్తుంది, బ్లాక్స్ ఉన్నాయి అన్న వాళ్ళు బ్లాక్స్ని కరిగించుకున్నారు. సో ఈ రకంగా జరుగుతుందంటే ఈ లైఫ్ స్టైల్ని మార్చుకుంటే సరి అయిన life style ఏంటి అని తెలుసుకుంటే హాయిగా మాకు హెల్త్ అనేది మా చేతుల్లో ఉంటుంది అనే విషయాల్ని డిస్కస్ చేసేదానికి వర్క్షాప్ జరుగుతుంది. సో దీన్ని అర్థం చేసుకునేదానికి మాకు త్రీ మెయిన్ టాపిక్స్, మూడు కారణాలుగా ఈ life style diseases మాకు వస్తున్నాయి. ఏంటి ఆ కారణాలు? నేను చెప్పినట్టు రోగాల లిస్టు చాలా చాలా పొడుగ్గా ఉంది. సో దాన్ని మేము క్లాసిఫై చేయాలంటే, ఈజీగా అర్థం చేసుకోవాలంటే మూడు హెడ్డింగ్స్ కింద అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్, రెండోది హార్మోన్ ఇంబ్యాలెన్స్, మూడోది మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్. ఈ మూడింటిని మేము కరెక్ట్ చేసుకుంటే, అంటే గ్లూకోజ్ని దేహంలో బ్యాలెన్స్గా ఉంచుకుంటే, హార్మోన్ని దేహంలో బ్యాలెన్స్గా ఉంచుకుంటే, మైక్రోబ్స్ అంటే సూక్ష్మజీవుల్ని దేహంలో బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటే ఎన్నో రకాల నైంటీ నైన్ పర్సెంట్ రోగాల నుంచి దూరంగా మేము ఉండొచ్చు. సో ఒక్కొక్క దాన్నే డీటెయిల్గా ఫస్ట్ నుంచి ఏబీసీ నుంచి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఫస్ట్ ఏది? Glucose imbalance. ఏంటి ఈ గ్లూకోజ్ అంటే? దేహంలో గ్లూకోజ్ అవసరమా, అది చేసే పని ఏంటి, దాని నుంచి ఫస్ట్ అర్థం చేసుకుందాం. అప్పుడు మాకు దాని ఇంబ్యాలెన్స్ అంటే అసమతోలన నుంచి ఏమవుతుంది అనేది అర్థమవుతుంది. సో గ్లూకోజ్ అనేది chemical formula C six H twelve O six. ఎలా తయారవుతుంది గ్లూకోజు? ఫోటోసింథసిస్ రియాక్షన్ ద్వారా గ్లూకోజ్ తయారవుతుంది. ఏంటి ఈ ఫోటోసింథసిస్? ఫోటో అంటే లైట్ అని అర్థం. సో సూర్యుడి కిరణాలు, సన్ రేస్ ఉన్నప్పుడు చెట్లలో ఉన్న ఆకుల లోపల ఉన్న క్లోరోఫిల్ లోపల జరిగేలాంటి రియాక్షనే ఫోటోసింథసిస్. ఏం చేస్తాయి ఈ చెట్లు? గాలిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని చెట్లులో ఉన్న వేరుల ద్వారా నీళ్ళని పీల్చుకొని ఇవి రెండింటిని కంబైన్ చేస్తాయి. Carbon dioxide plus water gives C six H twelve O six glucose. అదే టైంలో ఆక్సిజన్ గాలిని కూడా రిలీజ్ చేస్తాయి. సో ప్రతి ఒక్క ఆకులో జరిగేలాంటి ప్రాసెస్సే ఫోటోసింథసిస్. ఎప్పుడు జరుగుతుంది ఇది? సూర్యుడు కిరణాలు పడినప్పుడు మాత్రమే ఈ రియాక్షన్ జరిగేది. సో బేసిక్గా చెప్పాలంటే ఏం జరుగుతుంది? సూర్యుడు శక్తి ఉన్న దాంట్లో, సూర్య కిరణాల్లో ఉన్న శక్తిని డైరెక్ట్గా మేము వాడలేం. సూర్యుడి కింద నించున్నా మాకు గ్లూకోజ్ రాదు, ఎనర్జీ రాదు. మరి ఎలా వస్తుంది? క్లోరోఫిల్ ఉన్న చెట్లు ఆకులు లోపల ఆ సూర్యుడి శక్తిని పట్టుకుని దాన్ని అన్ని పశువులు వాడేలాంటి రూపంలో మార్చేలాంటి శక్తి ఉంది. అదే గ్లూకోజ్ అనే పదార్థం. సో ఫోటోసింథసిస్ రియాక్షన్ ద్వారా సూర్యుడు కిరణాల్లో ఉన్న శక్తి ఆహారం రూపంలో మారుతుంది. Glucose is the building block for food. So చెట్లు ఏం చేస్తాయి? ఈ గ్లూకోజ్ని ప్యాక్ చేసి, అంటే చేర్చి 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 వేరే వేరే ఆహార పదార్థాలుగా మారుస్తాయి. సో ఆ ఆహారాన్ని మేము తిన్నప్పుడు, దాన్ని జీర్ణం చేసుకున్నప్పుడు దాని నుంచి మాకు శక్తి దొరుకుతుంది. సో ఇప్పుడు గ్లూకోజ్ని ఫాలో చేస్తున్నాము. నెక్స్ట్ ప్రాసెస్ మేము అర్థం చేసుకోవాల్సినది digestion. Basic digestive system. So digestion ఎక్కడ మొదలవుతుంది? మౌత్లోనే. ఎప్పుడైతే ఆహారాన్ని బాగా నమిలి నమిలి లాలాజలంతో కలిపి తింటామో అప్పుడే డైజెషన్ మొదలవుతుంది. అక్కడి నుంచి అన్ననాళం ద్వారా పొట్ట లోపలికి వస్తుంది, స్టమక్ లోపలికి ఆహారం వస్తుంది. పొట్టలో ఏం జరుగుతుంది? ఇక్కడ సీల్, ఇక్కడ సీల్, ఆహారం అంతా రెండు చోట్ల బ్లాక్ అయిపోయి ఇక్కడ లోపల ఉన్న ఆహారం పైన hydrochloric acid, acid stomach release చేసి ఆ ఆహారం పైన బాగా యాసిడ్ మిక్సీలో కొట్టినట్టు లోపల తిప్పి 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 డైజెషన్ ఇంకా జరుగుతుంది, చిన్న చిన్న పదార్థాలుగా మారుస్తుంది. ఒక గంట రెండు గంటల తర్వాత ఏమవుతుంది, ఇది మళ్ళా ఓపెన్ అయ్యి పొట్ట నుంచి ఆ తిన్న ఆహారం యాసిడ్ యాక్షన్ అయిన తర్వాత ఎక్కడికి వస్తుంది? చిన్న పేగలు, స్మాల్ ఇంటెస్టైన్ లోపలికి వస్తుంది. స్మాల్ ఇంటెస్టైన్లో లివర్ నుంచి కొన్ని ఎంజైమ్స్, ఇక్కడ చిన్నదొకటి ప్యాంక్రియాస్, మేదుజీరక అంగం, ఇక్కడ నుంచి ఎంజైమ్స్, సొంత ఇంటెస్టైన్లో తయారయ్యే ఎంజైమ్స్ మూడు కలిపి డైజెస్టివ్ ప్రాసెస్ని కంప్లీట్ చేస్తాయి. అంటే తిన్న ఆహారాన్ని విరిగి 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 చిన్న పదార్థంగా మార్చి కొనాలో పోషకాంశాలు పేగుల నుంచి ఎక్కడికి, రక్తం లోపలికి పీల్చుకునేంత చిన్నగా డైజెషన్ జరుగుతుంది. సో ఏం చేస్తున్నాము? గ్లూకోజ్ని ఫాలో చేస్తున్నాం మేము. ఫోటోసింథసిస్ ద్వారా తయారైన గ్లూకోసు చెట్లు దాన్ని ఆహారం రూపంలో మార్చాయి. ఆహారాన్ని మేము వండుకొని ఉడికించుకొని తిన్నాము. తిన్న తర్వాత మొత్తం డైజెస్టివ్ ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళా ఆ చిన్న మాలిక్యూల్ గ్లూకోజ్ ఇంటెస్టైన్లో నుంచి రక్తం లోపలికి పీల్చుకున్నాము. ఇప్పుడు రక్తంలో ఏమవుతుందనేది ఇంకా గ్లూకోజ్ని ఫాలో చేస్తున్నాం. రక్తం అనేది ఏంటి? It is a circulatory fluid. అంటే రక్తం పనే సర్కల్లో తిరుగుతూ ఉండేది. దేహంలో ఉన్న ప్రతి ఒక్క అంగాంగానికి అవసరమున్న పదార్థాలని అందించేది. అక్కడ తయారైన వేస్ట్ ప్రోడక్ట్స్ని మళ్ళా వెనక్కి తీసుకొచ్చి దేహం నుంచి బయటికి పడేసేదానికి సహాయం చేసేది రక్తం పని. సో ఆహారం నుంచి వచ్చిన గ్లూకోసు పోషకాంశాలు రక్తంతో పాటి మొత్తం దేహంలో తిరుగుతూ ఉంటాయి. మీ సెల్స్ దగ్గరికి వచ్చినప్పుడు లివింగ్ సెల్స్, అది మజిల్ సెల్ ఉండొచ్చు, బ్రెయిన్ సెల్ ఉండొచ్చు, హార్ట్లో ఉన్న సెల్ ఉండొచ్చు. ఏదైనా సెల్ దగ్గరికి ఈ రక్తం వచ్చినప్పుడు ఆ రక్తంలో ఉన్న గ్లూకోసు ఈ సెల్కి అవసరం అంటే అది గ్లూకోస్ని లోపలికి తీసుకుంటుంది. కానీ లోపలికి తీసుకోవాలంటే ఫస్ట్ అక్కడ కొన్ని పదార్థాలు అవసరం. ఏం అవసరము?
ఇన్సులిన్ అనే పదార్థము అవసరము. ఎలా అంటే ఒక సెల్ అనేది ఈ రూమ్ లాగా అనుకుందాం. ఈ రూమ్కి తలుపు ఉంటే ఆ తలుపుకి తాళం వేసి లాక్ చేసామనుకోండి, ఆ లాక్ ఓపెన్ చేయాలంటే ఏం కావాలి? బీగం, కీ అవసరమే. అదే రకంగా insulin is the key to the lock of the cells. అంటే ఇన్సులిన్ ఉన్నప్పుడు మాత్రమే ఈ సెల్ ఓపెన్ అప్ అవుతుంది. అది ఓపెన్ అయినప్పుడు మాత్రమే గ్లూకోజ్ రక్తంలో ఉండేది సెల్ లోపలికి వెళ్ళచ్చు. చాలామంది షుగర్ పేషెంట్స్ ఇన్సులిన్ ఇంజెక్షన్ వేసుకుంటూ ఉంటారు. ఏం పని చేస్తుంది ఆ ఇన్సులిన్? రక్తంలో ఉన్న గ్లూకోజ్ని జీవకోశం లోపలికి తీసుకెళ్లే పని ఇన్సులిన్ది. నిజంగా దేహంలో తయారు ఎవరు చేస్తారు దీన్ని? సేమ్ ప్యాంక్రియాస్, మేధుజీరక అంగం. సో కార్బోహైడ్రేట్ డైజెషన్కి అవసరం ఉన్న ఎంజైమ్స్ని ప్యాంక్రియాజే తయారు చేస్తుంది. అలాగే ఇన్సులిన్ని కూడా ప్యాంక్రియాస్ తయారు చేస్తుంది. సో ఈ తయారైన ప్యాంక్రియాస్ నుంచి వచ్చిన ఇన్సులిన్ ఉన్నప్పుడు మాత్రమే రక్తంలో ఉన్న గ్లూకోజ్ జీవకోశం లోపలికి వెళుతుంది. వెళ్ళిన తర్వాత ఏం చేస్తాము? దాన్ని కాలుస్తాము. కాల్చాలంటే ఏం అవసరము? ఆక్సిజన్ అవసరం. ఏ పదార్థానైనా కాల్చాలంటే ఆక్సిజన్ అవసరము. కాల్చినప్పుడు ఏమవుతుంది? Carbon dioxide and water release అవుతుంది. దీన్ని రెస్పిరేషన్ రియాక్షన్ అని పిలుస్తారు. సో ఫోటోసింథసిస్కి రెస్పిరేషన్కి తేడా ఇంతే. కార్బన్ డైఆక్సైడ్ నీళ్లు కలిపితే గ్లూకోజ్ అయ్యేదాన్ని ఫోటోసింథసిస్ అంటాము. ఆరో మార్క్ ఆపోజిట్ డైరెక్షన్ అయిందంటే దాన్ని రెస్పిరేషన్ అంటాం. ఫోటోసింథసిస్ ఆకు లోపల జరుగుతుంది, రెస్పిరేషన్ మన జీవకోశాల లోపల జరుగుతుంది. ఫోటోసింథసిస్లో సూర్యుడి కిరణాల నుంచి శక్తిని పీల్చుకొని జరిగింది రియాక్షన్. రెస్పిరేషన్లో ఏమవుతుంది? అంత ఆపోజిట్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎనర్జీ వాడట్లేదు, ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఇదే ఎనర్జీ ఫర్ our life.
సో గ్లూకోజ్ గురించి ఎందుకు ఇంత మాట్లాడుతున్నావు, ఎందుకు అది ఇంత ఇంపార్టెంట్ అంటే, ప్రతి ఒక్క యాక్టివిటీకి మీరు నడచాలంటే ఎనర్జీ అవసరం, మాట్లాడాలంటే ఎనర్జీ అవసరం, తినాలంటే కూడా ఎనర్జీ అవసరం, కళ్ళు ఇలా మూసి తీయాలంటే ఎనర్జీ అవసరం, నిద్రపోవాలన్నా మీ ఊపిరి ఆడుతూ ఉండాలి, గుండె కొట్టుకోవాలి, ఎనర్జీ అవసరం. ఎక్కడి నుంచి వస్తుంది ఈ ఎనర్జీ అంతా? దేహం లోపల మీ సెల్స్లో గ్లూకోజ్ని కాల్చేదాని నుంచినే ఎనర్జీ వచ్చేది. The fuel for our cells. బండి నడపాలంటే ఎలా పెట్రోలో డీజిల్లో అవసరమో అదే రకంగా మన జీవకోశాలకి ఎనర్జీ ఇచ్చేది గ్లూకోసే. గ్లూకోస్ని కాల్చినప్పుడే మాకు లైఫ్ ఎనర్జీ వచ్చేది. అంటే ఏమర్థమవుతుంది? గ్లూకోజ్ లేదంటే, ఎనర్జీ లేదంటే no life. So no glucose means no life. So అంత అవసరమైన గ్లూకోజ్ అనే లాంటి పదార్థం అది లేకుండా ఉంటే ఎనర్జీ ఉండదు. ఎవరికైనా వాంతులు భేదులైనప్పుడు ఏమవుతుంది? నీరసం వస్తే డాక్టర్ దగ్గర వెళ్తే ఏం చేస్తారు? గ్లూకోజ్ డ్రిప్స్ పెడతారు. మొత్తం ఈ డైజెషన్ అయ్యి రక్తానికి గ్లూకోజ్ వచ్చేది లేట్ అవుతుందని షార్ట్ కట్గా డైరెక్ట్ రక్తంలోకే గ్లూకోజ్ ఇస్తే ఇమీడియట్గా అది సెల్స్కి వెళ్ళి ఎనర్జీ వస్తుంది అనే ఒక ప్రయత్నంలో గ్లూకోజ్ డ్రిప్స్ పెడతారు. సో ఎనర్జీ గ్లూకోజ్ రెండు ఈక్వలెంట్ అని అనుకోవచ్చు. కానీ అంత అవసరం ఉన్న ఆ పదార్థమే అది కూడా రక్తంలో దేహంలో ఒక బ్యాలెన్స్లో ఉండాలి, సమతోలనంలో ఉండాలి. ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. సో ఎక్కువ తక్కువలైనప్పుడే దాన్ని గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అని పిలుస్తాము. సో అవసరం ఉన్న పదార్థం అంటారు కదా, అమృతం కూడా ఎక్కువైతే విషంగా మారుతుందని. అదే రకంగా దేహంలో అవసరం ఉన్న గ్లూకోజ్ సమతోలనంలో లేకుండా ఎక్కువైన రోగాలకి కారణం అవుతుంది. సో ఏ రకంగా గ్లూకోజ్ని దేహంలో ఇంబ్యాలెన్స్ చేసుకుంటున్నా అంటే రెండు రకాలు. అప్పుడే మేము చెప్పినట్టు ఇన్పుట్ అనేది చాలా చాలా ఎక్కువ అయిపోయింది. అంటే నోట్లోకి వేసుకుంటున్న పదార్థాలు రక్తానికి గ్లూకోజ్ని ఎక్కువ ఎక్కువగా తొందర తొందరగా పంపించేలాంటి పదార్థాలు అయిపోయాయి.
అవుట్పుట్ అనేది అంటే గ్లూకోజ్ని కాల్చి ఆ ఎనర్జీని వాడి శ్రమ తీసుకొని చేసేలాంటి పనులు చాలా చాలా తక్కువైపోయాయి. సో ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుంది? రక్తంలో ఉన్న గ్లూకోజ్ పెరిగిపోతుంది. దానివల్లనే ఎన్నో రకాల life style diseases, అది షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, కొలెస్ట్రాల్ ఉండొచ్చు, ఫ్యాటీ లివర్ ఉండొచ్చు, హార్ట్ అటాక్ ఉండొచ్చు, అన్నీ కూడా మూల కారణము ఈ గ్లూకోజ్ ఇంబ్యాలెన్సే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.